హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారంతా? సో మొన్న ఒక రీసెంట్గా వీడియో తీసాము ఐస్ క్రీమ్స్ గురించి. సో చాలా బాగా వెళ్తుంది, చాలా బాగా ఆదరిస్తున్నారు. సో thank you అండి అందరికీ. ఈరోజు అయితే అనంతపురంలోని బళ్ళారి రోడ్లో రెండున్నర సెంట్లో ఒక స్థలం అయితే సేల్కి వచ్చిందండి. సో ఎవరైనా హౌస్ కట్టుకోవాలనుకునే వాళ్ళకు చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఇక ఇది వచ్చేసి మన అనంతపురంలోని బళ్ళారి రోడ్లో ఎంఐఆర్ ఫంక్షన్ హాల్ దాటిన తర్వాత కృష్ణానగర్ సెకండ్ క్రాస్ వస్తుంది. సో అక్కడైతే ఈ స్థలం అయితే ఉందండి. ఇది వచ్చేసి నార్త్ ఫేస్ అండ్ మెజర్మెంట్ వచ్చేసి twenty into fifty eight. So two point five cents వస్తుంది. అందులో భాగంగా ఇప్పుడు మనకు కృష్ణానగర్ సెకండ్ క్రాస్ నుంచి ఇలా లోపల రాగానే ఇక్కడ హౌస్ ఉంటుంది. సో ఆ హౌస్ ఎగ్జాక్ట్ ఆపోజిట్ ఇక్కడ స్థలం ఉంది చూడండి. సో ఇట్లా వెళ్తే మళ్ళీ స్ట్రైట్ రోడ్ ఉంది. సో ఇదేనండి ఫ్లాట్. సో నార్త్ ఫేస్ అనమాట. Twenty into fifty eight measurements, two point five cents. చాలా బాగుందండి స్థలం అయితే, అంతా బ్లాక్ సాయిల్. సో చుట్టుపక్కల చూడండి హౌసెస్ ఎలా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి. మొత్తం పెద్ద పెద్ద హౌసెస్ అయితే కడతా ఉన్నారు. మనకు హైవే కూడా నియర్ బై అంతే అండి, చాలా దగ్గర. అక్కడ చూస్తున్నారు కదా, అదే మన బళ్ళారి హైవే అనమాట, ఉరవకొండ బళ్ళారి హైవే. సో హైవే పక్కనే మీకు ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది. మీరు ఇల్లు కట్టుకోవాలనుకున్నా, సో స్థలము ఫ్యూచర్లో ఎప్పుడైనా సరే ఇల్లు కట్టుకోవాలనుకుంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది వచ్చేసి నార్త్ ఫేస్ అండి, twenty into fifty eight measurements. So మీకు ప్రైస్ కూడా చాలా తక్కువే పడుతుందండి. So two point five cents కలిపి ట్వంటీ టూ ల్యాక్స్ పడుతుంది. సో ఎవరైనా సరే తక్కువ ధరలో మంచి బడ్జెట్లో స్థలం కొనాలి అనుకునే వాళ్ళకు ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి రోడ్ అయితే కొంచెం ఈ విధంగా వచ్చిందండి. ఇక్కడ రోడ్డు వస్తుంది అండ్ ఈ వైపు ఏమో ఇక్కడ కూడా రోడ్డు వస్తుంది. సో ఇక్కడ నుంచి ఇక్కడ కట్ అవుతుంది. సో చాలామంది అంటారు కదా కొంచెం వీధి పోటు తగులుతుంది అట్లా ఇట్లా అని చెప్పి. సో అక్కడ నుంచి ఇట్లా వస్తుంది అనమాట, ఇలా ఉందన్నమాట. సో ఆ ఫోల్ ఆ ఫోల్ నుంచి ఈ ఫోల్ వరకు స్థలం అయితే ఉంటుందండి, బ్లాక్ సాయిల్ ఇదైతే. సో చుట్టుపక్కల చూసారా హౌసెస్ చాలా బాగున్నాయి. సో పక్కనే కాంప్లెక్స్ లాగా కట్టించారు హౌస్. ఇక్కడ కూడా మొత్తం హౌసెస్ ఉన్నాయి, ఇంకా కొత్త కొత్త హౌసెస్ కడతా ఉన్నారు. నియర్ బై మనకు బళ్ళారి హైవే వస్తుంది, చాలా దగ్గరండి. సో ఎవరైనా సరే మంచి బడ్జెట్లో ఇల్లు కొనాలి అనుకునే, స్థలం కొనాలి అనుకునే వాళ్ళకు చాలా బాగా ఉపయోగపడుతుంది. మీకు ఇక్కడ చూపిస్తాను. సో అదేనండి మన బళ్ళారి హైవే, చూ జూమ్ చేసి చూపిస్తాను. ఓ అదే అండి, ఓకే, చాలా నియర్ బై వస్తుంది. సో చాలా బాగుంటుంది. సో చాలామంది అడిగారు టూ పాయింట్ ఫైవ్ సెంట్స్లో స్థలం చూపించండి అన్న అని చెప్పేసి, వాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. ఇంకో ఫోర్ సెంట్స్ స్థలం ఉంది, సో అది కూడా మీకు చూపిస్తాను.
Continue video. Okay, దీనికి సంబంధించిన డీటెయిల్స్ కోసం మీరు స్క్రీన్ మీద కనిపించిన నెంబర్కు వెంటనే కాల్ చేయండి అనమాట. ఇక్కడ హాట్ అండ్ స్పైసీ డాబా ఉంది కదా, సో దాని బ్యాక్ సైడే వస్తున్నది. సో ఇటు పక్కనంతా మొత్తం హైవే అండి, సూపర్గా ఉంటుంది మనకు. హైవే దగ్గర కాబట్టి చాలా బాగుంటుంది. అన్ని కూడా మొత్తం మంచి మంచి ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. సో చూడండి, ఎక్కడ చూసినా కూడా హౌసెస్ మొత్తం ఉన్నాయి. అండ్ ఇప్పుడు మనం ఫోర్ సెంట్స్ స్థలం ఉంది కదా, సో అక్కడికైతే వెళ్ళబోతున్నాము. సో మీరు చూడొచ్చు, హైవే పక్కన మంచి మంచి హౌసెస్ ఉన్నాయి. మనకు సిండికేట్ నగర్ యువతలేస్తుంది ఇంకా. సో స్థలం ఇల్లు కట్టుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది అన్నమాట ఇంకో ఫోర్ సెంట్స్ స్థలానికి. సో ఇది కూడా మనకు స్కంద గ్రీన్ కౌంటీ కదా, సో ఇక్కడ నుంచి ముందే ముందరే వస్తుంది ఇంకా. సో ఇదంతా ట్వంటీ ఫీట్ రోడ్ ఉంది. ఇక్కడ కూడా మంచి మంచి హౌసెస్ ఉన్నాయి చుట్టుపక్కల. చూడొచ్చు మీరు, ఎవరో చూడండి అక్కడ కొత్తగా ఇల్లు ఓపెనింగ్ చేశారు. సో రోడ్స్ కూడా చాలా బాగున్నాయి. తొందరలో మీకు రోడ్లు కూడా పడిపోతాయి. మీరు ఇప్పుడు కొంటేనే మీకు ఫ్యూచర్లో మంచిగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు కూడా బాగుంది అసలు. సో ఇలా లోపల రావాలన్నమాట. కొంచెం ముందుకు వెళ్ళాలా? ఓకే, సో మనం వచ్చేసాము ఆల్మోస్ట్ స్థలం దగ్గరికి. ఇక్కడ చూడొచ్చు ఇళ్ళన్నీ ఎలా ఉంటాయి, పెద్ద పెద్ద ఇల్లు కట్టించారు ఎక్కడ చూసినా కూడా. ఇక్కడ కూడా పెద్ద పెద్ద ఇల్లు కట్టించారు. సో మొత్తం హౌసెస్ ఉన్నాయన్నమాట. మంచి స్థలం ఇది కూడా. సో ఫోర్ ఫోర్ సెంట్స్లో ఇక్కడ స్థలం అయితే ఉందండి. సో దక్షిణము తూర్పు కార్నర్. సో చాలా బాగుంది. ఇక్కడ కూడా రోడ్ అయితే చాలా విశాలంగా ఉంది, twenty five feet road. So ఇక్కడ కూడా మంచి మంచి హౌసెస్ ఉన్నాయి, మీరు చూడొచ్చు మీరు. సో మనకు నియర్ బై బళ్ళారి హైవే దగ్గరే వస్తుంది. సో చాలా బాగుంది. ఈ బ్లూ కలర్ రాయి దగ్గర నుంచి అక్కడ మీకు కనిపిస్తున్న బ్లూ కలర్ రాయి అక్కడ వరకు వస్తుంది అనమాట. అంతా కూడా బ్లాక్ సాయిల్. సో మంచి ధర పడుతుంది మీకు. ఎవరైనా సరే మంచి ధరలో స్థలం కొనాలి కొనాలి అనుకుంటే ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది మీకు. అనంతపురంలో పది లక్షల పైగా సెంట్ ఉందండి, కానీ ఇక్కడ మనకు మంచి ప్రైస్కి ఇస్తున్నారు ఈ ఫోర్ సెంట్స్ ల్యాండ్ అనేది. సో ఇక్కడ కూడా మంచి మంచి హౌసెస్ పడ్డాయి చూడండి. ఎవరైనా సరే మంచి బడ్జెట్లో స్థలం కొనాలనుకుంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, సౌత్ అండ్ ఈస్ట్ కార్నర్ అనమాట ఇది. సో ఇక్కడ మీకు రోడ్ వస్తుంది, ఇట్లా కూడా చాలా బాగుంటుంది. మంచి ఇళ్ళ మధ్యలో ఉంది, మంచి లొకేషన్. సో ఇక్కడ చూడండి ఎంత బాగా కట్టించారు ఇల్లు. సో అంతా కూడా బాగుంది. ఎవరైనా సరే బడ్జెట్లో కొనాలి అనుకుంటే స్థలం ఫోర్ సెంట్స్ ఉందండి. వెంటనే స్క్రీన్ మీద కనిపించిన నెంబర్ కాల్ చేయండి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.